So hi hello friends, welcome back to our channel Telugu AToZ. మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేసేసేయండి. ఈరోజు వీడియో వచ్చేసి మీకు ఆల్రెడీ thumbnail చూస్తూనే అర్థమై ఉంటుంది కదా, లక్షల్లో వచ్చే వ్యూస్ వందల్లోకి నా యూట్యూబ్ ఛానల్ ఎలా మారిపోయింది చూసారు కదా. సో నేను చేసిన చిన్న చిన్న మిస్టేక్స్ మీరు కూడా చేయకుండా ఉండాలి అంటే కనుక సో కొత్త యూట్యూబర్స్కి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. సో ఫస్ట్ వన్ వచ్చేసి ఎక్కువ ఏం కాదండి, 2 పాయింట్స్ చెప్తారనమాట. ఫస్ట్ వన్ వచ్చేసి నేనేంటంటే యూట్యూబ్లో మనం ఎప్పుడైనా కానీ మనం ఒక వీడియో అప్లోడ్ చేసామనుకోండి, ఆ వీడియోని మనకి వ్యూస్ రావట్లేదనో లేకపోతే కంటెంట్ మనకి సరిగ్గా నచ్చలేదనో అప్లోడ్ చేసిన తర్వాత మనకి కంటెంట్ సరిగ్గా ఒక్కొక్కసారి నచ్చదనమాట. సో అలా డిలీట్ చేసేస్తూ ఉంటాం కదా, అలా డిలీట్ అయితే చేయమాకండి. ఎందుకంటే మనం youtube ఏం చేస్తుందంటే మన వీడియోస్ని రికమెండ్ చేయడం అనేది ఆపేస్తుంది అనమాట. సో ఎక్కువ మందికి రీచ్ అవ్వకుండా చేసేస్తుంది అనమాట. సో ఆ మిస్టేక్ వల్ల ఎంత వ్యూస్ అనేది మనకి చాలా తగ్గిపోతుంది అనమాట. కొత్త యూట్యూబర్స్ చేసే పని కూడా అదే అనమాట. అలాగే నెక్స్ట్ ఇంకా వ్యూస్ ఎక్కువ వచ్చిన వాళ్ళు ఎంత పెద్ద మిస్టేక్ అయితే చేయరు, అది చాలా చిన్న మిస్టేక్ కానీ మనకి చాలా పెద్ద మిస్టేక్గా మారిపోతుంది అనమాట. ఫస్ట్ వచ్చేసి మనం అసలు డిలీటే చేయకూడదండి వీడియోస్ని. మనం వన్స్ ఒక్కసారి అప్లోడ్ చేసామంటే అసలు 1 వ్యూ వచ్చినా కూడా అస్సలు డిలీట్ అయితే చేయకండి. నెక్స్ట్ వచ్చేసి మనం రెగ్యులర్గా వీడియోస్ని అయితే అప్లోడ్ చేయడం అనమాట. ఒక్కొక్కరికి ఏంటంటే 3-4 మంత్స్కి మళ్ళీ గుర్తు వస్తుంది అనమాట. నాకు అంతేనండి, ఫస్ట్ నేను రెగ్యులర్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేసేదాన్ని, మళ్ళీ తర్వాత 3-4 మంత్స్కి ఒక వీడియో పెడదాంలే, ఆల్ వీడియోస్ వీళ్ళ వీడియోస్ చూసిన తర్వాత సరే మనం కూడా చేద్దాంలే అనిపిస్తుంది. ఒక 10 రోజులు చేస్తూ ఉంటాం, మళ్ళీ ఇసుకొస్తూ ఉంటుంది, మళ్ళీ అప్లోడ్ చేస్తూ ఉంటాం. అస్సలు అలా అయితే చేయకండి. youtube అస్సలు రికమెండ్ చేయడం కూడా. సో నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నానండి, జాగ్రత్తగా వీడియోస్ని అయితే డిలీట్ చేయకుండా ఉంచండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి రెగ్యులర్గా వీడియోస్ పెట్టడం మానేయకండి, పెడుతూనే ఉండండి. సో ఈ 2 పాయింట్స్ మనం గుర్తుపెట్టుకుంటే యూట్యూబ్లో సగం అయితే సక్సెస్ అయిపోయినట్టే, ఇంకొక సగం మన కంటెంట్ బట్టి ఉంటుందన్నమాట. సో అంతే అన్నమాట. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేసేసేయండి. మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం అనమాట. So thank you so much for watching. Bye bye.